రైట్. అన్న మీరు చెప్పండి, మీరు డీకేలో మీరు చేసిన యాక్షన్స్ కొన్ని ఉన్నాయి, దామంజోడి రైల్వే స్టేషన్ కానీ లేదా పోలీస్ క్యాంప్స్ మీద కానీ, ఒకసారి గుర్తు తెచ్చుకొని చెప్పండి.
పోలీస్ క్యాంపులు అంటే చాలా చేసినవి ఉన్నాయి. ఒకటే ముర్కినార్ అని ఒకటి ఉంది. సల్వాజుడుం టైం అనుకో 2006లో. అది నీవు అడగలేదు, నేను చెప్తున్నా.
చెప్పండి.
జనరల్గానే పెద్ద ఎత్తున పోలీసు వాళ్ళు ఉంటారు దాంట్లో, అంటే పక్కన ఉంటారు, సైడ్ అంటే రోడ్డు మీద ఉంటారు. ఇంకంత పగలు రాత్రి అన్నట్టుగా లేదు లేదు, బిజాపూర్ జిల్లా అది.
ఇక్కడ కుంట దాటాక? ఆహా.
అది కొత్తగా క్యాంప్ పెట్టింది అన్నట్టు, అంటే మామూలు అవుట్ పోస్ట్ టైపు ఒక కొత్త క్యాంపు. దాంట్లో అది కూడా పార్టీ తీర్మానమే అనుకో, మన తీర్మానాలు ఏముండవు.
అవును.
అది సల్వాజుడుం వ్యతిరేకంగా చేసిన ఒక చర్య అన్నట్టు అది. అటు నుండి మాడు నుండి ఒక కంపెనీ వచ్చింది, ఇక్కడ నుండి రెండో కంపెనీ, అంత కలిసి చేయడానికి పొద్దున హైవే మీద పోయే ఒక బస్సును కిడ్నాప్ చేసి కొంచెం ఒక రోడ్డుకు ఒక 2 కిలోమీటర్ దూరంలో తీసుకుపోతాము. తీసుకుపోయేసి అక్కడ ఉన్న సవారీస్ ఉంటారు కదా, జనాలు ఉంటారు కదా, వాళ్ళని దించి ఆ బస్సు మనం ఎక్కడం పొద్దున, అంటే 7:30 8 ఆ టైంలో. అది ఎక్కేసి ఇంకా ఒక 5 నిమిషాల్లోనే క్యాంప్లో పోతాం అన్నట్టు. పక్కనే క్యాంప్లో పోయేసి ఇంకా టక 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 ఎవరు పోస్ట్లో వాళ్ళు పోయేసి ఫైర్ చేసుకుంటూ పోతాము. ఒక 25 నిమిషాల్లోనే ఉన్నోళ్ళకి అందరిని చంపేసి మిగిలిన తుపాకులు ఆయన తీసుకొచ్చింది. అది వాళ్ళ వీక్నెస్ ఏంటంటే మావోయిస్టు జనరల్గా అంటే పార్టీ వాళ్ళు ఎప్పుడు జనరల్గా రాత్రి వచ్చి
చేస్తారు,
క్యాంపుల మీద దాడి చేస్తారు కదా, అందుకే వాళ్ళు రాత్రి చుట్టూ కాపలా ఉంటారు. అయితే ఉన్న ఒక 70 మంది 80 మంది ఉన్నారు పోలీసు వాళ్ళు, వాళ్ళందరూ రాత్రిపూట మేలుగుతూ ఉంటారు, పగలు పడుకుంటారు.
పొద్దున పడుకుంటారు.
అది వీక్, అది వాళ్ళ వీక్.
అది మీరు అవకాశంగా ఉన్నారా?
మేము దీనికి ఎంచుకుని ఇంకా అది ఆ టైంలో వాళ్ళు రెక్కీ చేసిన రిపోర్ట్ని బట్టి
అచ్చా. Damanjodi railway station,
Railway station కాదు అది, క్యాంపే.
రైల్వే.
దామన్ జోడి అనేది ఒక పెద్ద నాలుగో కంపెనీ సంబంధించి మైనింగ్ అది అన్నట్టు.
అవును.
పెద్ద ఎత్తున జిల్టిన్ తర్వాత ఇన్సాస్ ఆయుధాలు దొరుకుతాయని దాంట్లో పార్టీ ప్రస్తావం తీర్మానం అది. దాంట్లో సిఆర్సి ఫస్ట్ కంపెనీ, ఎవరో దూసరా కంపెనీ, రెండో కంపెనీ అది చేయాలని. దాంట్లో కూడా మనం అనుకున్నట్టుగా జిల్టిన్ అయితే దొరికింది, కానీ దొరకడానికి సిఐఎస్ఎఫ్ ఉండే క్యాంప్ ఏదైతే ఉందో ఆ క్యాంప్ మొత్తం మన చేతిలో రాలే. అది సాయంత్రం ఈ 9కే మొదలైంది ఫైరింగు. రెండో రోజు అంటే పొద్దున్న 6 దాకా నడిచింది. దాంట్లో మా తరపున ఒక 4 చనిపోయిండ్రు, 11 మంది సిఐఎస్ఎఫ్ వాళ్ళకి చంపినాం. దాంట్లో 11 తుపాకులు వచ్చినాయి. ఓ 10 టన్నులు 9 టన్నులు జిల్టిన్ దొరికింది, తీసుకొచ్చిన.
మీరు చాలా రెక్కి వేసుకు వెళ్తారు కదా, వెళ్ళిన తర్వాత కూడా ఫెయిల్ అయిన ఒక ఆపరేషన్ చెప్పండి.
రెక్కిలు మనకు <clears throat>
ఇది ఫెయిల్ అయింది కదా, ఇది మొత్తం సక్సెస్ ఏం కాలేదు.
మొత్తం కాకపోయినా కొంత పార్టీని అయింది కదా, అసలు
ఆ!
కొంత అయింది.
ఏమి కాకుండా ఏమి దొరకకుండా వచ్చిన రోజున
దాంట్లో మనం 2005లో నేనున్న దాంట్లో, అంటే అది కూడా మనకు పార్టీ డైరెక్షనే.
ఏదైనా పార్టీ నిర్ణయం వ్యక్తిగతంగా ఏముంటుంది?
దాంట్లో దౌడాయి అని, డౌలా అని నారాయణపూర్ జిల్లాలో ఉంటుంది అది. అది మనకు రెక్కిళ్ళలో అది మరి గోడ కనిపించలేదా ఏంటో కానీ అనుకున్నంత టైంకు మనకు ఆడ సెంట్రల్ మన కబ్జాలో రాలే. తర్వాత క్యాంపు మొత్తం మన చేతుల్లో రాలే. దానిలో 4 చనిపోయినాం. మొత్తం పోలీసు వాళ్ళకి ఏం కాకుండా మనం నష్టపోయి బయట రావడం అదొకటి.
ఏ క్యాంప్ అది?
దౌడాయి.
దౌడాయి.
దౌడాయి అనేది నారాయణపూర్ జిల్లాలో ఉంటుంది. 2005లో జరిగింది అది.
అందులో మీకు నష్టం జరిగింది.
దాంట్లో మా తరపున, పార్టీ తరపున ఒక 4 చనిపోయినారు.
మీ మీద కూడా ఒక అటాక్ అయినట్లుంది కదా,
ఆ టైంలో నాకు గ్రెనేడ్ పీసులు కూడా తగిలినాయి.
ఎక్కడ?
కాళ్ళకు, చేయికి తగిలింది. అది పెద్దగా అంటే ఆ టైంలో మనకు అనిపించలేదు.
అప్పట్లో మీకు ఒరిస్సాలో బాగా టఫ్ ఉన్న పోలీస్ ఆఫీసర్ ఎవరు?
ఒరిస్సాలో మనకు తెలియదు అంత ఎవరు ఏంటనేది.
ఛత్తీస్గఢ్లో
ఛత్తీస్గఢ్లో ఓపీ రటోరా, తర్వాత ఈయన ఇప్పుడు కల్లూరి అంటాం కదా, వీళ్ళే ఎక్కువ.
వీళ్ళు బాగా టఫా? పార్టీకి నష్టం జరిగింది వాళ్ళ వల్ల?
అంటే వాళ్ళు చిన్న ప్లాన్లలో బ్యాచుల రూపాలు రావడం ఇలాంటిది ఎక్కువ చేసిండ్రు. నష్టం అంటే ఆ టైంలో వాళ్ళు ఉన్నప్పుడు నష్టం ఏం లేదులే. ఇప్పుడు ఇంకా పెద్ద ఎత్తున పార్టీ నష్టపోతుంది కానీ.
ఛత్తీస్గఢ్లో పార్టీ ఇప్పటికీ నష్టం జరగడం కారణం అనుకోవచ్చు. అంటే ఒక పార్ట్ మీరు చెర్ల, వెంకటాపురం, జంతన్ సర్కార్ వైపు ఇప్పటికీ పట్టుంది, కానీ కుంట, సుక్మా డిస్ట్రిక్ట్ ఇటువైపు
నష్టపోవడానికి కారణం ఏంటి అనేది పార్టీ సమీక్షించాలి. అది మనకు తెలియదు. ఎందుకంటే ఇంకా మనము అనుకోవడం ఇది అనేది ఏం దానికి మనం బయట నుండి చెప్పడం కూడా కాదు.
మనం బయట నుంచి చెప్పడం కూడా కరెక్ట్ కాదు.
ఆ టైంలో అదంతా బాగానే ఉన్నదన్న.
మనం ఉండేసరికి బాగానే ఉన్నది.
డీకే మొత్తము మన పట్టు ఉన్నటువంటి ప్రాంతంగా ఉన్నది. ఇప్పుడు దెబ్బతింటుంది. అది ఏంటిది అనేటువంటిది పార్టీ సమీక్షించుకోవాలి.
అంటే పార్టీ తీసుకున్న లైన్ ఎప్పుడు పురాతన లైన్ కాబట్టి పార్టీకి ప్రజలు దూరం అవుతున్నారు అనేది. అంటే ప్రజలు మారుతున్నారు, వాళ్ళ అభిరుచులు మారుతున్నాయి, దానికి అనుగుణంగా పార్టీ లైన్ కూడా మారితే బాగుంటుందేమో కదా.
పురాతన అవును, మిగిలినటువంటి ఇది భారతదేశం అర్ధవలస అర్ధ భూస్వామ్య దేశము అనేటువంటిది ఒక లైన్ తోటి మనం స్టార్ట్ అయింది. ఇది పెట్టుబడిదారు దేశంగా మారుతున్నది. అది పార్టీ కూడా సమీక్షిస్తుంది. మొత్తము పరిస్థితులు మారుతున్నాయి, మొత్తము భారతదేశమే పెట్టుబడిదారు దేశంగా మారుతుంది కాబట్టి కొన్ని చేర్పులు మార్పులు చేస్తుంది. కానీ మొత్తం లైన్ మార్చుకోవడం అనేటువంటిది అలాంటివి చేయలేదు. వ్యూహము ఎత్తుగడలు అనేటువంటిదే పార్టీ అదే రహస్య,
కానీ పార్టీ అదొకటే కాకుండా దీర్ఘకాల యుద్ధం ద్వారా,
అదే దీర్ఘకాలిక ప్రజాయుద్ధం ద్వారానే మన రాజ్యాన్ని స్థాపించుకోవాలనేటువంటిది.
ప్రజా యుద్ధం ద్వారా రాజ్యం సంపాదించడం పార్టీ అది కాదు, అంతకాలం పోరాటం చేసే ప్రజలు ఎక్కడున్నారు ఇప్పుడు?
వచ్చే వాళ్ళు వస్తుంటారు, పోయే వాళ్ళు పోతుంటారు. ఇప్పుడు బస్సు ఎక్కుతామన్నా స్టార్ట్ అయిన కానుండి దిగే వాళ్ళు దిగుతుంటారు, ఎక్కే వాళ్ళు ఎక్కుతూనే ఉంటారు. అది గమ్యానికైతే చేరుకుంటుంది కదా. అలాగా పార్టీ సరే వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు కరెక్టా కాదా అనేటువంటిది మనం బయట ఉండి చెప్పలేం కదా.
అవును,
కాబట్టి వాళ్ళు చేసేటువంటిది ప్రజల కోసం సేవ చేస్తున్నారు కాబట్టి అది మనము అట్లా మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు. కానీ ప్రజలకు అవసరాలకు అనుగుణంగా పార్టీ మారాలి అనేది కదా.
అవును, మారాలి. ఇంకా అది మారాలి అంటే వాళ్ళు బయటివి కూడా ఇప్పుడు కొన్ని బయట పరిస్థితులు ఇవన్నీ తెలుసుకోవాలి.
అంటే ప్రజా సంఘాలు కూడా దూరం అవుతున్నాయి కదా పార్టీకి.
ప్రజా సంఘాలు కొన్ని దెబ్బతిన్నాయి, దెబ్బతిన్నా మళ్ళీ కొత్త రూపంగా మళ్ళీ సృష్టిస్తున్నారు కదా. ఇప్పుడు
కానీ కుల సంఘాలు ఎక్కువ అవడం వల్ల పార్టీకి ప్రజలు దూరం అవుతున్నారు అనేది వాస్తవం.
కుల సంఘాలు పార్టీ మద్దతు ఇస్తుంది కదన్నా.
అంటే ఒకప్పుడు ఒక గ్రామంలో ఒక చిన్న సమస్య వస్తే వాళ్ళు ఖచ్చితంగా పార్టీ దగ్గరకు వచ్చి సమస్య పరిష్కరించుకున్నారు.
అవును,
కానీ ఇప్పుడు కుల సంఘాలు ఒక కులానికి ఒక సంఘం అవడంతో ఆ సమస్య అంతా కుల సంఘాలకే పరిమితి అయిపోతుంది.
అట్లా లేం లేదన్న. ఆ కులం వాళ్ళు కూడా వచ్చేసి మాకు ఈ సమస్య ఉంది అని చెప్పేసి ఇప్పుడు మాదిగ దండోరా అనేది ఉంది. మాదిగ దండోరా కమిటీ మాదిగ దండోరా అనేటువంటి ఆ పెట్టుకున్నటువంటి వాళ్ళే మళ్ళీ మన పార్టీ దగ్గరికి వచ్చి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మాల మహానాడు పెట్టుకున్నారు, వాళ్ళు పార్టీ దగ్గరికి వచ్చి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. అట్లా కుల సంఘాలు ఉన్నప్పటికీ కుల సంఘాల ద్వారా కూడా దాన్ని అడ్వాన్స్ చేయించడం అనేది వాళ్ళ ఊళ్ళో ఉన్నటువంటి కొన్ని సమస్యలు పరిష్కరించుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ కులాలుగా దీన్ని కులాలుగా పెట్టాలి అనేటువంటిది పార్టీ రూల్ ఏం కాదు. అన్ని కులాలను కలిపి సంఘాలు పెట్టాలి, అన్ని కులాలను సమానంగా చూడాలి అనేటువంటిది పార్టీ ఉద్దేశం. అయితే కులాన్ని కుల సంఘానికి పెట్టి కులాన్ని నిర్మూలించాలనేటువంటిది అట్లాంటిది పార్టీకి లేదు.
ఓకే.
అది
ఇప్పుడు పార్టీ వైపు వెళ్ళాలని ఎవరు కోరుకోరు, కేసులు పెట్టుకుంచుకోవాలని. కానీ పార్టీ మాట్లాడుతున్నట్లుగా ప్రజలు ఎప్పటికైనా పార్టీ వైపు తిరిగే అవకాశం ఉందంటారా?
సమస్యలే తిప్పుతాయి అన్న పార్టీ వైపు. ప్రజలకు ఉన్నటువంటి సమస్యలే తిప్పుతాయి. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఇప్పటికి కూడా మా దగ్గరికి కొంతమంది ప్రజలు వస్తున్నారు. అన్న అప్పుడు మీరున్నప్పుడు అయితే ఫారెస్ట్ వాళ్ళు లేరన్నా, మాకు బాగున్నది, ఇక్కడ కర్రలు కొట్టుకునే వాళ్ళము, కర్రలు చేసుకొని బొంగులు కొట్టుకొని బతికే వాళ్ళం, మాకు ఇప్పుడు ఇబ్బంది అవుతుంది అన్న అని చెప్పేసి చెప్తారు. మరి ఇప్పుడు ఏంది మేము తుపాకులు పట్టుకోవాలన్నా అని అడుగుతున్నాం మేము. ఇప్పుడు మీరు మీ ఇళ్ళల్లో కూర్చోవాలి, మరి మేము తుపాకులు పట్టుకొని మేము ఒకళ్ళం చేయాలనా అని చెప్పేసి మనం అడుగుతున్నాము.
అవును.
కొన్ని ఏమన్నా మాట్లాడగలిగి పరిష్కరించగలిగినటువంటి మనం మాట్లాడుతున్నాము.
<clears throat> ఓకే. అంటే సమస్యలు ఎప్పటికైనా తిప్పుతుంది.
సమస్యనే ఒక పార్టీని రావచ్చు.
సమస్య ఏదో రూపంలో రావచ్చు, కానీ అటువైపు తిరగకుండా ఉండాలి. ప్రభుత్వాలు ముందు కిందకి దిగాలి.
అవును.
ప్రభుత్వాలు అందరికీ సరిసమానంగా చూడాలి.
ఇప్పుడు ప్రభుత్వం డీకేకి పోతుందన్న, డీకేలో పెద్ద ఎత్తున బ్యాచ్లని ఇప్పుడు పువ్వారు అనేటువంటి దాదాపు ఒక నెల నుంచి ప్రచారం అవుతుంది. పువ్వారు అనేటువంటి గ్రామంలో పెద్ద ఎత్తున క్యాంపులు దింపినాదని చెప్పేసి క్యాంపులను దింపేసి అక్కడ మొత్తం పెద్ద ఎత్తున జనాలను బెదరగొట్టి జనాలను కాల్చి చంపడం అనేటువంటిది కాకుండా జనాల డెవలప్మెంట్ కార్యక్రమం తీసుకున్నదనుకో జనాలే వస్తారు కదా.
అవును.
కాబట్టి అలాంటి ఇప్పుడు ఏపీలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఉంది. ఏపీలో ఒకవైపు ఫస్ట్ క్రూరంగా వ్యవహరించిన తర్వాత చాలా కిందికి దిగేసి మొత్తం గ్రామాలకు వెళ్ళేసి గ్రామాలలో జనాలతో మాట్లాడడము, రకరకాలుగా ప్రజలకు సహకరించడం అనేటువంటి చేసిండ్రు. ఆ రూపం తీసుకున్నప్పుడే జనాలకు
పార్టీ అవసరం ఉండదు ఇంకా.
పార్టీ అవసరము ఏదో ఒక రకంగా ఉంటుందన్న.
కాదమ్మా, ఇప్పుడు ప్రభుత్వాలు దిగి ప్రజల దగ్గరకు వచ్చి ప్రజలకు అవసరాలు నెరవేరిస్తే ఇంకా ప్రజలు ఆ పార్టీ వైపు ఎందుకు వెళ్తారు?
పోరు.
తగ్గిద్ది, తగ్గుతుంది, మెజార్టీ తగ్గుతుంది. పార్టీనే
అంటే ప్రజలు అమాయక ఇప్పుడు ఉన్న యువతి యువకులు పార్టీ వైపు వెళ్లకుండా ఉండాలంటే ప్రభుత్వాలు కిందకి దిగాలి.
గవర్నమెంటే, అవును గవర్నమెంటే అన్ని
అంటే ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ పనిచేస్తుందంటారా?
విషయాల్లో చేయకపోయినా కొన్ని విషయాలు చేసింది.
అన్న మీరు చెప్పండి అన్న, ఒకప్పుడు తుపాకీ పట్టుకున్నారు, వెళ్ళారు, పోరాటాలు చేశారు, బయటకు వచ్చారు. ఏదో ఆ ఫోటోలు చూపించి బతకకుండా తిరిగి సాధారణ జీవితం గడుపుతారు మీరు. కానీ ఇప్పుడున్న యువత రాత్రి రాత్రి కోటీశ్వరు అయిపోవాలని, విలాసవంత జీవితం గడపాలని కోరుకుంటున్నారు. అటువంటి వాళ్ళకి మీరు ఇచ్చే మెసేజ్ ఏంటి?
ఫస్ట్ అయితే వాళ్ళ చదువు, ఇప్పుడు చదువుకునేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫస్ట్ చదువులలో వాళ్ళు ఏం గోల్ పెట్టి చదువుతున్నారు అనేది ఫస్ట్. ఏం సాధించాలని చదువుతున్నాం అనేది. సో ఆ క్రమంలో కొంతమంది సాధిస్తాం, కొంతమంది సాధించలేము. సో నాకు అది సాధించలేను అనేది కొంతమంది నిరాశపడి ఇంకా వేరే విధంగా కావడం కాకుండా వాళ్ళు చేయగలిగేటి చాలా ఉంటాయి. మనము మనిషి అన్నప్పుడు 2 కాళ్ళు 2 చేతులు ఉన్నాయి, దానికి ఆలోచించడానికి మైండ్ ఉంది. ఈ 4 ఉంటే చాలు, మనం ఎక్కడైనా ఏదైనా చేసుకుని బతుకుతాం. నేను పాటి నుండి బయట వచ్చేటప్పుడైనా నాకు రావడానికి ఇష్టం లేదు ఫస్ట్. కానీ అన్నది కదా పద్మ, అదే సరేలే మనం కులం నా కులం అనుకుని మనం పెళ్లి చేసుకున్నాం, దీనికైనా మనం ఇది ఉండాలనే దాంతో నేను బయట రావడం అయింది. ఇక్కడ పోయినాక బతకడం ఏంటిది అనేది చాలామంది క్వశ్చన్గా అడిగిండ్రు. ఆడ మన జంపన్ అయితే చాలా చాలా అడిగింది నాకైతే, అక్కడ పోతే బతకడం ఏంటిదని. జంపన్న అని మోడెం బాలకృష్ణ, తర్వాత ఇంకా అక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్న సీసీ వాళ్ళు, బతకడం కష్టం అవుతుంది అనేది. తర్వాత అదే కాకుండా బయట వచ్చినప్పుడు కూడా ఆఫీసర్లు కూడా అడిగిండ్రు, అంటే నువ్వు జాబ్ తీసుకో, జాబ్ తీసుకో, జాబ్ తీసుకుంటే బాగుంటుంది, మీ లైఫ్ సెటిల్ అవుతుంది అనేది. నాకు ఏ జాబ్ వద్దు, మేము ఏదో ఒకటి చేసి బతుకుతాం, బతకడానికి మాకు వేరే ఎవరో వీళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, మేము ఏదో ఒకటి బతుకోవచ్చు మేము బతకడానికి అనే అదే సంకల్పంతో ఉండి ఇంకా జీరో నుండి మేము స్టార్ట్ అయినాం ఇక్కడ.
మార్గాలు ఉన్నాయి.
సో ఈ స్థాయిలో మనం దీనికి డెవలప్ చేయడమైనా సో వచ్చే రోజుల్లో మేము ఇట్లా బతకగలుగుతామని మేము మా కాళ్ళలో మేము నిలబడి వేరే వాళ్ళకి చెప్పడానికైనా మా జిద్దే, మా కష్టమే. చదువుకునేటోళ్ళైనా రేపు ఉద్యోగం రాలేదని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. వేరే ఏదో ఒకటి చేసుకుని బతకవచ్చు. బిజినెస్లు చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చిన బిజినెస్లలో చాలా రకాలు ఉన్నాయి.
హ్మ్.
ఇంకా వాళ్ళు ఆల్రెడీ విద్య ఉంది కాబట్టి విద్యని ఉపయోగించి వాళ్ళు ఉన్న నాలెడ్జ్ని జోడించి ఏదో ఒకటి చేసి బతకవచ్చు, బతకడానికి.